సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారి నాయకత్వంలో గత ఆరు నెలలుగా ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. కానీ ఇళ్ల స్థలాలు ఇస్తాము అని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, కానీ అది కార్యాచరణ రాలేదు. అలాగే కొంతమంది రెవెన్యూ అధికారులు స్థలం లేదని చెప్పారు. రాజమండ్రిలో మరి ఆ ఉక్కంపేట దగ్గర మేము సుమారుగా నాలుగు ఎకరాల స్థలంలో మేము అందరం కూడా వెళ్లి ముగ్గులేస్తాం. మరి మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు జూన్ రెండో తారీఖు నాడు సంబరాలు చేసుకుంటున్నావు, సుపరిపాలన చేసావని. పేదవాడికి ఇస్తేనే కదా సుపరిపాలన. సుపరిపాలన అంటే అర్థం ఏంటి? పేదవాడికి న్యాయం చేస్తే సుపరిపాలన. ఏం సాధించావని సుపరిపాలన నీకు? పేదవాడు అడిగింది ఏంటి? నువ్వు చెప్పిందే కదా. అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు స్థలాలు ఇస్తానని చెప్పావు. ఇంకెప్పుడు ఇస్తావు? సంవత్సరం అయిపోయింది. మిగతా పథకాల తర్వాత చూద్దాం. ముందు పేదవాడికి ఇల్లే కదా కావాల్సింది. అలాగే మున్సిపల్ కార్మికులు ఎండనక వానక కరోనా వచ్చినా పనిచేస్తారు. అలాంటి కార్మికులు సొంత ఇల్లు లేదు కదా, ఒక ప్రత్యేక కాలనీ ఇమ్మన్నాం కదా. అంతేకాకుండా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా మరో విషయం తెలపాలనుకున్నాం. మున్సిపల్ కార్మికులు అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఆప్కాస్లో ఏది ఇవ్వకుండా మానేమన్నారు. మరి వాడికి పిఎఫ్ ఎలాగా, ఈఎస్ఐ ఎలాగా, వాడు ఏం చేసుకోవాలాడు? మున్సిపాలిటీ గత అరవై ఏళ్ళగా మాకు సాంప్రదాయం ఉంది కదా. ఏంటి సాంప్రదాయం? అరవై ఏళ్ళు నిండిన మాకు అందరికీ వారసత్వ సాంప్రదాయ ప్రకారంగా మా కొడుకులకి, మా కూతుర్లకో, మా ఎవరోళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. ఇదే కదా మా వృత్తి. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మాకు వేరే వృత్తి ఉంది.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమీ లేదు.
ఇదే మాకు కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి లేవు కదా.